అభ్యర్థులందరికీ అభినందనలు. ఈరోజు మీకు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగిందనే విషయం తెలుసుంటుంది. మరి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విధానాలన్నీ రాష్ట్రంలో చకచక చకాని మారిపోతున్నాయి. ఈ సందర్భంలో DSC విద్యార్థులు ఏం చేయాలి అనేటువంటి విషయం గురించి మీకు చెబుతూ, దాంతోపాటు అతి ముఖ్యంగా గ్రూప్ టూలో మెయిన్స్ EXAMS కావాల్సినటువంటి నూట ఇరవై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్లస్ రెండు ఫైనల్ గ్రాండ్ టెస్టులు, నూట ఇరవై రెండు రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది, ఏ సబ్జెక్టులపైన ఎంత ఫోకస్ చేయాలి, ఈ రోజు నుంచి నాతో ప్రయాణం చేస్తే ఏ రకంగా మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది, అసలు ఇందులో మనం మన ప్రిలిమ్స్లో ఎన్ని మార్కులు వస్తే మెయిన్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంది, ఈ సందర్భంగా మనం ఎటువంటి మార్పులు చేర్పులు చేసుకోవాలనేటువంటి విషయాన్ని గురించి మీతో పూర్తిగా చర్చిస్తాను. మరి మిత్రులారా, మొదటిసారిగా చూసేవాళ్ళు లైక్ చేసుకోండి. అదే రకంగా మనకు డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి Tirupati Sri Pragna studies app download చేసుకుంటే ఈ DSC కావాల్సినటువంటి మిమ్మల్ని ఈ టైంలో ఆదుకునేటటువంటి అతి ముఖ్యమైనటువంటి రివిజన్ టెస్టులు, PSYCHOLOGY, విద్యా దృక్పథాలు, ట్రై మెథడ్ తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. రివిజన్ టెస్టులు నూట రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అందిస్తున్నాం. దీంతోపాటు ఈరోజు ఎవరైతే గ్రూప్ టూ ఆన్లైన్ కోర్సు కొనుక్కుంటారో, ఎగ్జామినేషన్ కోర్సు కొనుక్కుంటారో వాళ్ళకైతే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే దాన్ని ఈ ఒక్క రోజు మాత్రం అందిస్తున్నాం. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని ఎట్లా మనం పూర్తి చేస్తామనేది చెప్తాను, ఒకసారి చాలా నీట్గా వింటారు. దీంతోపాటు మనకు DSC కి సంబంధించినటువంటి ఇక్కడ ముస్లిం మైనారిటీ విద్యార్థులకు, అదే రకంగా బీసీసీ విద్యార్థులందరికీ కూడా ఫ్రీ కోచింగ్ ఉంది, ఆఫ్లైన్, ఆన్లైన్ మరియు బుక్స్లు కూడా ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి కోడ్ అయితే వచ్చింది. అయితే కోడ్ వచ్చిన తర్వాత మీ ఆలోచనలు మారుతూ ఉంటాయి. అయితే నా ఆలోచన ఎలా ఉందంటే, ఎలక్షన్ జరగడానికి ఎగ్జామినేషన్కి వేరియేషన్ మనంగా చూస్తే ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే మనకు వేరే వేరే వార్తలన్నీ వినిపిస్తుంటాయి, ఎవరెవరో చెప్తుంటారు ఎలక్షన్ కోడ్ వల్ల వచ్చే పరిణామాలు ఏంటి, DSC వాయిదా పడుతుందా, అట్లా ఇట్లా మాట్లాడుతుంటారు. నేను మీకు ఇచ్చే విషయం ఏంటంటే, DSC వాయిదా పడుతుందా పడదా అనేదాన్ని పక్కన పెడితే ఉన్న సమయాన్ని నువ్వు ఎంత బాగా ఇప్పుడు ఉపయోగించుకుంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. రోజుకి పద్నాలుగు పదహైదు గంటలు చదివి మనం పెట్టేటటువంటి రివిజన్ టెస్టులు రాస్తే విద్యార్థులు నూట ముప్పై ఐదు తెచ్చుకుంటున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. గమనిస్తే నూట ముప్పై ఐదు మార్కులు తెచ్చేస్తున్నారు. అంటే నూట ముప్పై ఐదు మార్కులు నూట అరవైకి మనం పెడతాం కదా, మరి ఎందుకు అంతవరకు అంటే వీళ్ళంతా చదివి పెట్టున్నారు. మరి మీరు కనీసం నేను ఇచ్చేటటువంటి టైం టేబుల్ ఫాలో అవ్వండి, లేని పక్షంలో కనీసం అక్కడ ఇచ్చేటటువంటి నూట అరవై బిట్లైనా చదివితే కదా మీరు కూడా గెట్ ఆన్ కావడానికి. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ జరిగేటటువంటి డేట్లకు ఇప్పుడు మనకు DSC డేట్లకు గ్యాప్ అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి పరిణామాలు ఏం జరుగుతాయో మనకు తెలియదు. కాబట్టి మీరైతే సిద్ధంగా ఉండండి, దాంట్లో ఆల్టర్నేట్ వద్దు. మరి గ్రూప్ టూకి వచ్చినట్లయితే మీరు అందరూ గమనిస్తారు, ఇక్కడ మీరు చూడొచ్చు ఏ రకమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను వేస్తున్నాను. చూడండి, ప్రతిరోజు కూడా మీరు గమనించినట్లయితే నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు DAILY TESTS. ఇక్కడ మనం చూస్తే చూడు అరవై నాలుగు వరకు ఉంది, యాభై నాలుగు నుంచి అరవై నాలుగు వరకు ఉంది. అదే రకంగా ఇదో ఎనభై ఐదో చూడండి. అదే రకంగా తొంభై మూడు ఏదుందో కూడా తెలియదు, ఏపీఎస్టీ తొంభై మూడులో మనం ఇచ్చున్నాం చూసారా. తొంభై నాలుగులో మనం ఇండియన్ పాలిటీ ఇచ్చున్నాం, తొంభై ఐదులో సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చున్నాం, తొంభై ఆరులో ఇండియన్ ఎకానమీ ఇచ్చాను, తొంభై ఏడులో ఏపీ ఎకానమీ, అట్లా మనం ఇస్తున్నాం. ఫైనల్గా నూట పదహైదు వచ్చింది. నూట ఇరవై మార్కుల వరకు మనం ప్లాన్ చేస్తున్నాం. చివరి టెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీతో ముగుస్తుంది. అంటే దాదాపుగా నూట ఇరవై డైలీ టెస్టులు మనం ఇక్కడ ఇక్కడ మనం ప్లాన్ చేస్తున్నాం. అసలు ఏం చేయబోతాం మనం ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఉండేటటువంటి విషయాన్ని మీరు బాగా గమనిస్తే మిత్రులారా, మనకు ఇక్కడ A P history, Indian polity, economy, science and technology ఈ నాలుగే నాలుగు పేపర్లో మనము మూడు వందల మార్కులకు మనం పరీక్ష రాసుకుంటామనే విషయం మీకు అందరికీ తెలిసిందే. ఎవరు కూడా అధైర్యపడద్దు, పేపర్ చాలా టఫ్గా ఉంది. కొంతమంది అయితే మీరు కొన్ని ఛానల్స్లో కానీ కొన్ని సందర్భాల్లో వ్యాఖ్యాతలు చేసే వాళ్ళు కానీ చూస్తే ఇరవై మార్కులు వచ్చినా కూడా మీరు మెయిన్స్కి వెళ్ళడానికి అవకాశం ఉందనే మాట మనకు వినిపిస్తుంది. నేనైతే దాన్ని సమర్థించను, కానీ నా ఆలోచన ప్రకారంగా చూస్తే ముప్పై ముప్పై ఐదు వస్తే కూడా మెయిన్స్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పేపర్ చాలా టఫ్గా ఉంది, ప్రిపరేషను ఎంత బాగా చేసినా కూడా నెగిటివ్ మార్కింగ్ విధానాలు తీసుకెళ్తాయి. కాబట్టి మనకి ఈ అవకాశం ఉంది. ఈ అవకాశం ఉండేటప్పుడు మీరు ఎందుకు దాన్ని వదులుకుంటారు? ఎంత చక్కగా మీరు ముందుకెళ్తే అంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి మిత్రులారా, ఇరవై ప్లస్ వచ్చిన వాళ్ళని వాళ్ళు చెప్తున్నారు, ముప్పై ప్లస్ వచ్చిండే వాళ్ళందరూ కూడా గట్టిగా పట్టండి. ఇది చదువు ఎక్కడికి పోదు, మీ జీవితంలో ఇది చాలా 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 ముఖ్యమైనది. కాబట్టి ఎంత ఈజీ అంటే ఇంటర్వ్యూ కూడా లేదు. కాబట్టి చూడండి, నాలుగే నాలుగు సబ్జెక్టులు, ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ నూట యాభై మార్కులకు, ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ నూట యాభై మార్కులకు ఉంది. నేనేం చేస్తున్నా, మొత్తము నూట ఇరవై మనం నూట ఇరవై డైలీ టెస్టులుగా మనం ప్లాన్ చేస్తున్నాం. ప్రతి డైలీ టెస్ట్ ఇచ్చినటువంటి డేట్కి ఎదురుగా ఉండేటటువంటి అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు మనం అప్లోడ్ చేస్తాం. అది కాకుండా ఫైనల్ గ్రాండ్ టెస్టులు రెండు పెడుతున్నాం. ఇక్కడ మీరు కూడా గమనించవచ్చు. ఫస్ట్ డే మీరు గమనిస్తే చూడండి, ఇక్కడ మీకు ఫస్ట్ డేలో మీకు ఏ షెడ్యూల్ ఉందో ఒకసారి మీరు మీకు నేరుగా నేను చెప్తాను. ఫస్ట్ డే ఇక్కడ మీరు కానీ చూసినట్లయితే ఇండియన్ ఎకానమీ ఫస్ట్ డే ఉంది, భారతదేశ జాతీయ ఆదాయము, దాని భావనలు, జాతీయ మదింపు. రెండో రోజు ఏపీ ఎకానమీ ఉంది, మూడో రోజు ఏపీ హిస్టరీ ఉంది, నాలుగో రోజు ఇండియన్ పాలిటీ ఉంది, ఐదో రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఆరో రోజు మళ్ళీ ఇండియన్ ఎకానమీకి వస్తున్నాం. అంటే ఐదు రోజులకు ఒకసారి ఒక సబ్జెక్ట్ రిపీట్ అయ్యేటట్లుగా నేను ప్లాన్ చేస్తాను. ఏదో ముందు చదవడం అనేది కాదు, అన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ముందుకు వస్తాయి. చూడండి, economy, Indian economy, A P economy, history, Indian polity, science and technology. అదే మీకు ఆరో రోజు చూస్తే మళ్ళీ మీకు ఇండియన్ ఎకానమీ వచ్చి ఉంటుంది. అదే ఏడో రోజు చూస్తే ఏపీ ఎకానమీ, ఎనిమిదో రోజు హిస్టరీ, తొమ్మిదో రోజు ఇండియన్ పాలిటీ, పదో రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇట్లా మీరు చూడండి, అంటే పదో రోజుకి రెండు రివిజన్లు అయినాయి, అంటే సబ్జెక్టులన్నీ తిరుగుతూ ఉన్నాయి ఇట్లా చక్రంలాగా.
కాబట్టి ఇదే ప్యాటర్న్లోనే మనం ఏదన్నా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ ఎకానమీ తీసుకోండి, ఒకటో టెస్ట్లో ఉంటుంది, ఆరో టెస్ట్లో ఉంటుంది, పదకొండో టెస్ట్లో ఉంటుంది, పదహారో టెస్ట్లో ఉంటుంది. అట్లా అదే రకంగా సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకోండి, ఇక్కడ ఐదో టెస్ట్లో ఉంది, పదిలో ఉంది, ఇరవైలో ఉంది, ఇరవై ఐదులో ఉంది, ముప్పైలో ఉంది, ముప్పై ఐదులో ఉంది. ఇట్లా మనం ప్లాన్ చేస్తున్నాం. మనం ఏ రోజు టాపిక్ ఆ రోజు ముందుగానే ఇస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు మీకు సిలబస్ నేను ముందే ప్రకటించేశా, ఏ రోజు ఏ టెస్ట్ జరుగుతుందని ముందే చెప్పేస్తాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా డ్రాబ్యాక్ కావాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా సబ్జెక్టు గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఇచ్చేటటువంటిది కూడా సబ్జెక్ట్ని చాలా జాగ్రత్తగా వడపోస్తున్నాను. ఇక్కడ మీరు గమనించవచ్చు ఏ సబ్జెక్ట్లోనైనా సరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ హిస్టరీ తీసుకున్నాం, అదే రకంగా ఇండియన్ పాలిటీ తీసుకున్నాం, అదే రకంగా ఎకానమీ తీసుకున్నాం, ఇండియన్ ఎకానమీ తీసుకున్నాను, ప్లస్ ఏపీ ఎకానమీ కూడా ఇందులోనే కలుపుకున్నాను. ఆ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నాను. ఈ రెండిట్లో నుంచి మనకు ఈ నాలుగు సబ్జెక్టుల నుంచి నూట ఇరవై టెస్టులు నేను ప్లాన్ చేస్తున్నాను. నూట ఇరవై టెస్టులు నేను ప్లాన్ చేస్తున్నాను. అంటే మీరు ఒకసారి గమనించినట్లయితే ఏపీ హిస్టరీకి ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటిది మనము యాభై టెస్టులు ప్రిపేర్ చేశాను, యాభై టెస్టులు ప్రిపేర్ చేశాను. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి యాభై టెస్టులు నేను ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత రిమైనింగ్ అన్నీ కలుపుకుంటే మనకు నూట ఇరవై టెస్టులుగా వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ మీరు మీకు ఏ పుస్తకాలు చదవాలంటే నీకు ఇష్టం వచ్చిన పుస్తకాలు మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీకు ఇష్టం వచ్చినటువంటి పుస్తకాలు తీసుకోవచ్చు. ఆ పుస్తకాలు ఆథర్ని మీరు సెలెక్ట్ చేసుకుంటారు, దాని ప్రకారం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటారు, ముందుకెళ్తారు. ఎక్కడా కూడా డ్రాబ్యాక్ అనేది లేకుండా మీరు చదువుకుంటారు. నేను ఎక్కడి నుంచి ప్రశ్నలు తయారు చేస్తానంటే ఫస్ట్ ప్రయారిటీ నేను TELUGU అకాడమీ పుస్తకాలకు ఇస్తాను. ఆ తర్వాత TELUGU అకాడమీ పుస్తకాల తర్వాత ఎవరైతే ఫెమిలియర్గా ఉండేటటువంటి ఆథర్స్ కొంతమంది ఉన్నారు కదా, ఆ ఆథర్లకు సంబంధించినటువంటి ఆ బుక్స్ రెఫరెన్స్గా తీసుకొని నేను తయారు చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏపీ హిస్టరీ తీసుకున్నారనుకోండి, ఏపీ హిస్టరీలో మనకు బిఎస్ఎల్ హనుమంతరావు తీసుకుంటాం, రఘునాథరావు తీసుకుంటాం. దీంతో పాటు మనకు అకాడమీ టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా మనం తీసుకుంటాం. లైన్ టు లైన్ ప్లాన్ చేసుకుంటాం. అప్డేటెడ్గా వచ్చేటువంటి ఏ పుస్తకాలను కూడా వదలము. ఎందుకంటే ఈ ప్రశ్న పత్రాలు తయారు చేయడం అనే దానికి మనకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇప్పటికే కొన్ని వందల ప్రశ్న పత్రాలు ఈనాడుకి మనం తయారు చేస్తున్నాం కాబట్టి అనుభవంతో చెప్తున్నా. ఈ ప్రతి సబ్జెక్టు కూడా ప్రతి ఒక్క ఎక్స్పర్ట్ రాస్తాడు. ఇక్కడ ప్రతి ఒక్క ఎక్స్పర్ట్, ప్రతి ఒక్క స్టేట్ ఫ్యాకల్టీ చేత ఈ ప్రశ్నలు తయారు చేస్తాం కాబట్టి ఇది మీకు ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అద్భుతంగా మీకు ముందుకెళ్తుంది. ప్రతి వారం కూడా దీనిపైన నేను మీకు బేరేజ్ వేస్తాను, ఎట్లా ఎగ్జామ్ జరుగుతుంది, ఏ రకంగా ముందుకెళ్తుంది అని చెప్తాము. ఈ ఎగ్జామ్ పదిహేడవ తారీఖు నుంచి, ఆదివారం కదా, ఆదివారం పదిహేడవ తారీఖు నుంచి మనం ప్లాన్ చేసుకోబోతున్నాం. ప్రతిరోజు ఇరవై ఐదు మార్కులకు EXAMS పెడతాం, ఇరవై ఐదు మార్కులకు పెడతాం. ఈ ఇరవై ఐదు మార్కులు అనేటటువంటిది ఏ టాపిక్ అయితే నేను ఇస్తానో ఆ టాపిక్ పైన మాత్రమే పెట్టడం జరుగుతుంది.
మీరు ఈ పరీక్షలను నేను ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చదువుకోవడానికి అనుకూలంగా ఉండేటట్లుగానే నేను సెట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు శనివారం మీరు స్టార్ట్ చేస్తున్నారు. శనివారం నుంచి ఆదివారం వరకు మీరు ఏం చేస్తారంటే ఇండియన్ ఎకానమీలో ఉండేటువంటి ఈ పార్ట్ మాత్రమే చదవండి. ఎందుకంటే మనకి ఇంకా డేట్లు రాలేదు కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆ కాడికే నేను దీంట్లో చాలా రివిజన్లు కూడా కొట్టిస్తాను మీకోసం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, వన్ ట్వంటీ డేస్ ప్లాన్ మాత్రమే తీసుకెళ్తున్నాను. దీని తర్వాత చాలా రివిజన్స్ కూడా మనం తీసుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి మనం తీసుకెళ్తాం. ఇక్కడ మీకు ఈ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో రోజు మనం ఏపీ ఎకానమీలోకి వెళ్ళిపోతాం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ నిర్మాణము, వృద్ధి మరియు జిఎస్డిపి స్థూల రాష్ట్రీయ దేశీయ ఉత్పత్తి గురించి మనం మాట్లాడతాం. ఈ ఒక్క టాపిక్ మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఆదివారం సాయంత్రం ఎగ్జామ్ రాసేసిన తర్వాత సోమవారం సాయంత్రానికి ఈ ఎగ్జామ్ చదువుతారు. ఈ పరీక్షను మేము ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ ఇచ్చాము చూసామా, అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు అన్నాం, సిక్స్ పిఎంకి మేము అప్లోడ్ చేస్తాం. మీరు ఎప్పుడైనా రాసుకోండి, మీకు ఎప్పుడైతే అవకాశం ఉంటుందో అప్పుడు మీరు పరీక్ష రాసుకోండి. మరి ఎన్నిసార్లైనా రాసుకోండి, ఎందుకంటే మీరు ఒక్కొక్కసారి ఇది స్టాండర్డ్ బిట్స్. ఈ బిట్లు కూడా నేను ఎలా ఇస్తున్నానంటే ఒక ఇరవై ఐదు బిట్లతో నేను కవర్ చేస్తున్నానంటే ఈ రోజు రాత్రికి మీరు అద్భుతంగా ప్లాన్ చేసుకుని చదివేస్తారు కదా. ఈ ఇరవై ఐదు బిట్లు ఒక నాలుగైదు బిట్లు మీకు హై స్టాండర్డ్ ఉండేటట్టుగా తీసుకుంటాను. ఆ తర్వాత మిగిలింది అబోవ్ యావరేజ్గా తీసుకుంటాను. ఒక నాలుగైదు బిట్లు ఈజీగా ఉండేది కూడా మనం తీసుకుంటాం అన్ని పరిగణలోకి. దీంట్లో మనం ప్రీవియస్ బిట్లన్నీ దృష్టిలో ఉంచుకునే పేపర్ తయారు చేస్తాం, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ప్రీవియస్ బిట్లను దృష్టిలో పెట్టుకోకుండా పేపర్ తయారు చేయకపోయే సమస్య ఉండదు. ఖచ్చితంగా మనం పేపర్ తయారు చేయాలంటేనే ప్రీవియస్ బిట్లు ఎలా ఉందో చూస్తాం. సరికానిదేది, జతపరిచే ప్రశ్నలు, దానికి సంబంధించినటువంటి అంశాలు, ఏబి సరైంది లేదు, దీని కింద వాటిలో ఏది తప్పుగా గుర్తించబడింది అనేటువంటి అంశాలు కూడా ప్రాధాన్యత ఇస్తూ మనం పెట్టేటటువంటి పరీక్షల్లో ఈ మోడల్ లేదు అనేటటువంటి లేకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఇస్తాం, గుర్తుంచుకో. వాళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు పక్కన పెట్టి నేను చెప్పేటటువంటి మాటలు చాలా జాగ్రత్తగా విను. మీరు నాతో కలిసి ప్రయాణం చేసినా చేయకపోయినా నూట ఇరవై రోజుల తర్వాత ఈ షెడ్యూల్ మీ దగ్గర ఉండదు, క్లోజ్ అయి ఉంటుంది. ఈ మధ్యలో నువ్వు ఎన్నిసార్లు చదువుతావో, ఎన్నిసార్లు DAILY TESTS రాస్తావో నీ ఇష్టం. నీకు ఈరోజు ఏదో బిజీగా వర్క్ ఉంది, రేపు రెండు రాసుకో. నాలుగు రోజులు చాలా బిజీగా ఉంది, మళ్ళీ రాసుకో. ఇంకొకటి కూడా చాలా మందిలో ఉండేటటువంటి ఒక రకమైన సందిగ్ధత ఏంటంటే, సార్ నేను అసలు క్వాలిఫై అవుతానా లేదా, నీపైన నీకు నమ్మకం లేకపోతే ఇది కొన్ని కోట్లు విలువ చేసేటటువంటి ఉద్యోగం ఎట్లొస్తుంది? ఇది ఎవరో తీసుకుని వచ్చి ఇచ్చేది కాదు కదా. అసలు అయినా కూడా మీరు గమనించాల్సింది ఏమంటే ఇది కొన్ని లక్షల పెట్టుబడి పెట్టి మీకు చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. దీంట్లో నేను పెట్టేటటువంటిది అసలు కాస్ట్, అసలు ఒక పూట భోంచేస్తే సరిపోయేంత డబ్బే, ఒక పూట మీరు భోంచేస్తే సరిపోయేంత డబ్బే. అయినా కూడా ఎందుకు పెడుతున్నానంటే ఇది ఒక సర్వీస్ మోటో.
నీకు ఒక్కసారి జాబ్ వస్తే జీవితాంతం మన సంస్థను గుర్తుపెట్టుకుంటాం. దానికోసం మేము రాత్రి పగులు కష్టపడతాం. ఈ మెయిన్స్ ఎగ్జామ్లోకి ఇంతవరకు కూడా ఇంత పగడ్బందీగా ఎవరైతే ఎగ్జామ్ ఈ సిస్టమ్ తీసుకురాలేదు, నేను వస్తున్నాం. ఎందుకంటే మనం ప్రిలిమ్స్ మనం పెట్టాం, ఈ స్క్రీనింగ్ టెస్ట్లో కానీ పెట్టినప్పుడు ఏ ఒక్కరోజు కూడా పరీక్ష ఆకలి దాగలా లేవు, ఎవ్వరు కూడా ఆపలేదు, మనమైతే ఆపలేదు. ఏ రోజు కూడా పీడిఎఫ్ నోట్స్ ఆపడం కానీ ఏ రోజు కూడా ఎగ్జామ్ ఆపడం కానీ జరగలేదు. ఒక ప్లాన్డ్గా చాలా బలంగా చేసుకుని వచ్చాం. ఇప్పుడు కూడా అదే విధంగానే మెయిన్స్ని దృష్టిలో ఉంచుకొని నూట ఇరవై రోజులు ప్లాన్ చేస్తాం. చాలా భారీ ప్రణాళిక అది. ఎందుకంటే ప్రతిరోజు మీకు సిలబస్ మిమ్మల్ని ఫాలో అవుతూ దాన్ని మేము చదువుకొని దాన్ని ఇక్కడ అప్లోడ్ చేసుకోవడం జరగాలి. సపరేట్గా ఒక మనిషి దీన్ని తయారు చేయాలి, ఆ తర్వాత దీన్ని ఇంకొకరు ఎక్సెల్ షీట్లో డిటిపి చేయాలి, ఆ తర్వాత దీన్ని తప్పులు వెరిఫై చేయాలి, ఆ తర్వాత మనం దీన్ని అప్లోడ్ చేయాలి. అంటే ఎంత తతంగం ఉంటుందో చూడండి. మీరు కట్టేటటువంటి డబ్బు దీనికి అసలు సరిపోనే సరిపోదు. ఇప్పుడు ఈ రోజు ఆఫర్లు ఐదు వందల తొంభై తొమ్మిది ఇచ్చాను, ఒక పూట భోజనమే కదా, అసలు రెండు పరీక్షలు రాస్తే సరిపోతుంది మీకు. ఎంతైనా సరే మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు నువ్వు ఎంత ఏదన్నా చేసుకో, నువ్వు సివిల్స్ కూడా ప్రిపేర్ అయిపో, ఈ సబ్జెక్ట్గా ఉంటే దాంట్లో చదువుకో, నువ్వు GROUP 1 కూడా చూసుకో, ఈ సబ్జెక్ట్ ఉంటే దాన్ని చదువుకో. అట్లా మనం ఏం చేస్తున్నామంటే మీరు గమనించుంటారు, ఎక్కడైనా సరే డ్రాబ్యాక్ అనేది ఇవ్వలేదు, ఎక్కడ కూడా ఏదైతే ఆలోచన పెట్టలేదు. చూడండి ఏ రోజు కూడా చూడండి, DAILY TEST నలభై ఒకటి అన్నాం, నలభై ఒకటి ఇండియన్ ఎకానమీ ఉంది, నలభై రెండు ఏపీ ఎకానమీ ఉంది, నలభై మూడు ఏపీ హిస్టరీ ఉంది, నలభై నాలుగు ఇండియన్ పాలిటీ. చూడండి ఎక్కడైనా సరే మనం రిపీట్ అనేది కూడా చాలా జాగ్రత్తగా తీసుకున్నాం. అంటే ఒక వారంలో ఇక్కడ ఉండేటటువంటి ఐదు సబ్జెక్టులు రివిజన్ కావాలి. ఏదేది? ఎకానమీలు రెండు, ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ రెండు ఉన్నాయి. అదే రకంగా మనకు ఏపీ హిస్టరీ ఉంది, పాలిటీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. ఈ ఐదును కూడా రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు ఖచ్చితంగా చదవాల్సిందే మీరు. అలా చదివితేనే, ఎందుకంటే ఎక్కడ ఒక్క మార్కు వచ్చినా కూడా నీ మార్కు పెరిగినట్టే కదా. ఈ అవకాశాలన్నీ నేను ఉపయోగించుకుని ఈ రోజు ప్లాన్ చేస్తున్నాను. ఆదివారం పదిహేదవ తేదీన, పదిహేడు మీరు బాగా గుర్తుపెట్టుకో ఈ డేట్ని, పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మీరు నాతో ప్రయాణం చేసినా చేయకపోయినా ఈ యజ్ఞం ప్రారంభమైపోతుంది. దీంట్లో మీరు కానీ నా వెనక ఉంటే వంద శాతం సిలబస్ కంప్లీట్ చేయించి నీకు ఒక ఉద్యోగం వచ్చే దాంట్లో నేను ప్రధానమైన పాత్ర పోషిస్తానని తెలియజేస్తున్నాను. నీ మిత్రులందరికీ కూడా ఈ ఈ విషయాన్ని తెలియజేయాలి కాబట్టి ఈ వీడియోను షేర్ చేయండి మిత్రులారా. Thank you.